We want Mega DSC. We want Mega DSC. We want Mega DSC. ప్రకటించాలి మెగా డిఎస్సీ షెడ్యూల్ ను వెంటనే ప్రకటించాలి. మెగా డిఎస్సీ షెడ్యూల్ ను వెంటనే భర్తీ చేయాలి. ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. భర్తీ చేయాలి. భర్తీ చేయాలి. ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేయాలి. జీవో నంబర్ 117 ను రద్దు చేయాలి. జీవో నంబర్ 117 ను. We want. We want.
గత ప్రభుత్వం మెగా డిఎస్సీ తీస్తానని చెప్పి 6 సంవత్సరాలైనా ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. ఇంతకుముందు ఏమైందంటే, ఎన్డీఏ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సీ ప్రకటిస్తామని చెప్పారు. అలాగే వచ్చిన వెంటనే మొదటి సంతకం కూడా మెగా డిఎస్సీ పెట్టారు. కానీ ఏం చెప్పారంటే, 6 నెలల్లో మెగా డిఎస్సీ కంప్లీట్ చేస్తామని చెప్పి ఈరోజు డిసెంబర్ కల్లా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఈరోజు జనవరి వచ్చింది. కనీసం డిఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. అసలు ఎప్పుడు అసలు ఎగ్జామ్ పెడతారో కూడా ఎవరికీ తెలియదు. నిరుద్యోగులంతా ఎప్పటి నుండో 2-3 సంవత్సరాల నుండి ఇక్కడ చాలా కాలం పాటు ఇక్కడ ఉన్నారు. చాలా మందికి ఇబ్బందిగా ఉంది. కానీ కనీసం ఒక్క షెడ్యూల్ కూడా ఇంతవరకు రిలీజ్ చేయట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే, కనీసం డిఎస్సి ఎప్పుడు నిర్వహిస్తారో, ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో దయచేసి మాకందరికీ చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీరు ఇవ్వకపోయినట్లయితే రాబోయే కాలంలో దీన్ని మరింత ఉధృతంగా ఉద్యమిస్తామని ఈ డివైఎఫ్ఐ తరపున చెప్తున్నాం. ఎందుకంటే మేము చాలా శాంతియుతంగా చేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు త్వరగా మీ యొక్క నోటిఫికేషన్ యొక్క షెడ్యూల్ని విడుదల చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.